Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలో పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు ఏ అనిల్ ఆధ్వర్యంలో శనివారం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు ఏ అనిల్ మాట్లాడుతూ దేశంలోని పేద వర్గాలను ఉన్నత వైద్య విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే నీట్ యూజీసీ నెట్ పేపర్ల లీకేజీలు జరిగాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పేపర్ లీకేజీల వలన పేద విద్యార్థులు నష్టపోతున్న మోదీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. దేశంలో పేపర్ లీకేజీ మాఫియా దోపిడీకి మోదీ ప్రభుత్వం ఒత్తాసు పలకడం వల్లనే పేపర్ లీకేజీల వలయం యథేచ్ఛగా కొనసాగుతుందన్నారు. ఇప్పటికైనా దేశంలో పేపర్ లీకేజీ ఘటనలకు మోదీ ప్రభుత్వమే బాధ్యత వహించాలని, నీట్ యూజీసీ నెట్ పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిచే విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలన్నారు. పేపర్ లీకేజీ ఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని, పేపర్ లీక్ అయిన ప్రాంతాలను, సెంటర్లను గుర్తించి మళ్లీ పరీక్షలు నిర్వహించాలని, పేపర్ లీకేజీలతో నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయాలని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి నీట్ పరీక్ష నిర్వహణ బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని, అవసరమైతే విద్యార్థి యువజన సంఘాలతో కలిసి దేశ పార్లమెంట్ ను ముట్టడిస్తామని మోదీ ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో PDSU Bheemgal area convener K Ashish అధ్యక్షత వహించగా మాస్ లైన్ ప్రజాపంథా డివిజన్ నాయకులు ఆర్ దామోదర్, జి సాయారెడ్డి, మండల నాయకులు బి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నీట్ పరీక్షను రద్దు చేయాలని భారత ప్రభుత్వం స్పందించాలని, దానికి బాధ్యత వహిస్తూ జాతీయ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ పూర్వకంగా పీడిఎస్ అంచెలంచెలుగా నీట్ పైన పోరాటం చేస్తున్న, బంద్ ప్రకటించిన వాళ్ళపైన లాఠీ చార్జులు, పోలీస్ కేసులు పెట్టి ప్రశాంతంగా చెవిటోడి చెవిలా శంఖమూదినట్టు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని అప్రజాస్వామికంగా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఒకవైపు భారత పార్లమెంటులో చర్చలు జరగాలని భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఒకవైపు పోరాడుతూ ఉంటే, ప్రశ్నిస్తూ ఉంటే, దానికి దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఏకం చేసి నువ్వు నీట్ మీద స్పందించాల్సిందని చెప్పేసి ఫైట్ చేస్తూ ఉంటే, రెండు చోట్లనే అక్రమాలు జరిగినాయి, మేము అక్కడిని న్యాయం చేస్తాము, మేము అక్కడ పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. 24 లక్షల మంది ఏ నీట్ ఎగ్జామ్ కోసం రాసినటువంటి 24 లక్షల మందికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పరీక్ష రెండు చోట్లనే కాదు, ఈ పరీక్షను పూర్తిగా రద్దు చేయాలి, విద్యను రాష్ట్ర ఆధీనంలోకి తేవాలి. దీనికి బాధ్యత వహిస్తూ ఈ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నీట్ పరీక్ష రద్దు చేయకపోతే, 24 లక్షల మందికి నువ్వు మళ్ళీ అవకాశం కల్పించకపోతే, ఈ పరీక్ష లీకేజీకి కారణమైనటువంటి కఠినంగా శిక్షించకపోతే రేపటి నాడు పీడిఎస్ అన్ని సంఘాలను ఐక్యం చేసుకొని ఈ భారత పార్లమెంటుని ముట్టడి చేస్తామని, నీ ఎంపీలను, నీ కేంద్ర మంత్రులను, నీ ప్రభుత్వ ముఖ్యమంత్రులను కూడా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తామని, ఈ కేసులతోటి ఈ లాఠీ చార్జీలతోటి ఉద్యమాన్ని ఆపలేవని చెప్పేసి నరేంద్ర మోడీకి బెదిరిస్తూ ఈ ప్రెస్ మీట్ ముఖంగా నీకు ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. తొందరలోనే పార్లమెంట్లో చర్చ పెట్టి ఈ నీటిని రద్దు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని చవి చూస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు అనిల్ కుమార్, నేను పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షుని.